నమస్తే, నేను డాక్టర్ రమాదేవి. ఈరోజు నేను మాట్లాడే అంశము ప్రీమెచ్యూర్ డెలివరీ. అంటే నెలలు నిండకుండానే బిడ్డలు ఎందుకు పుడతారు, దానికి కారణాలు ఏంటి, ముందుగానే మనము ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ విషయాలన్నింటినీ కూడా నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రీమెచ్యూర్ డెలివరీ అంటే 37 వారాల కన్నా ముందే డెలివరీ కావడం అన్నమాట. దానికి కారణాలు వచ్చి నంబర్ 1 ఇన్ఫెక్షన్స్. ఇన్ఫెక్షన్స్ కామన్గా ఏమొస్తాయంటే యూటీఐ అంటే యూరిన్లో మంట కావడము, బర్నింగ్ ఉండడము, వెజైనాలో ఇచ్చింగ్ ఉన్న, వైట్ డిశ్చార్జ్ ఉన్న గర్భిణీలు వెంటనే డాక్టర్ని సంప్రదించి చూయించుకొని కరెక్ట్ చేసుకోవడం మంచిది. అలా కాకపోతే ఒక్కొక్కసారి తొందరగా డెలివరీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. రెండో కారణం వచ్చేసి ShortCervix అంటాం. కొంతమందిలో ఈ గర్భ ముఖద్వారం ఏదైతే ఉంటుందో అది దాని లెంత్ చిన్నగా ఉంటుందన్నమాట. ఆ లెంత్ చిన్నగా ఉండడం వలన గర్భసంచి పెరిగే కొద్దీ కూడా కిందికి వచ్చేసి తొందరగా డెలివరీ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని సర్వైకల్ స్కాన్లో ఇది తెలుస్తుంది, మీకు ShortCervix ఉందా లేదా అది తెలుస్తుంది. అదేదన్నా ఉంటే ముందుగానే కొంచెం రెస్ట్ తీసుకోవడము, ప్రయాణాలు అవాయిడ్ చేయడము ఇలాంటివి చేస్తే దాన్ని మనము ప్రివెంట్ చేసుకోవచ్చు. ఇక మూడో కారణం వచ్చేసి ట్విన్స్ కానీ ముగ్గురు పిల్లలు కూడా కొంతమందికి ఉంటారు. ఈ ట్విన్స్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే గర్భసంచి బాగా స్ట్రెచ్ అవుతుంది. స్ట్రెచ్ అయినప్పుడు తొందరగా డెలివరీ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలా ట్విన్స్ అలా ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువసేపు నిలబడి ఉండడము, పనులు చేయడం కాకుండా చివరిలో కొంత రెస్ట్ తీసుకోవడం, ఇలాంటి జాగ్రత్తలు అంటే డాక్టర్లు మీకు ముందుగానే చెప్తారు. అలాంటి జాగ్రత్తలు తీసుకుంటే కూడా తొందరగా డెలివరీ కాకుండా మనము కాపాడుకోవచ్చు. ఇంకా నాలుగోది వచ్చి హై బీపీ డయాబెటీస్. కొంతమందికి బీపీ ఉంటుంది, గర్భంలోనే బీపీ వస్తుంది. ఇంకొంతమందికి షుగర్ కూడా వస్తుంది, దాన్ని జెస్టేషనల్ డయాబెటీస్ అని అంటాం. ఇలాంటివి ఏదైనా ఉన్నప్పుడు వెంటనే డాక్టర్తో చూయించుకొని బీపీ కంట్రోల్లోకి తీసుకురావాలి, అట్లాగే షుగర్ కూడా కంట్రోల్లోకి తీసుకురావాలి. అలా కాకపోతే కూడా ఈ కాంప్లికేషన్ల వలన కూడా తొందరగా డెలివరీ అయిపోతుంది, అంటే పూర్తిగా టర్మ్ రాకముందే కూడా డెలివరీ అయ్యే అవకాశము ఉంటుంది. ఇక ఐదోది స్ట్రెస్, ఓవర్ వర్క్. స్ట్రెస్ అంటే ఏదైనా డిప్రెషన్ ఉన్నా, లేకపోతే ఇంట్లో బాగా భార్యాభర్తల మధ్య గొడవ ఉన్నా, లేకపోతే కుటుంబ సమస్యలు ఉన్నా, ఎప్పుడు డిప్రెషను లేకపోతే బాధ, స్ట్రెస్ ఇలాంటివి ఉన్నా కూడా కొంచెం హార్మోన్స్లో చేంజ్ వచ్చి తొందరగా డెలివరీ అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకా కొంతమంది ఫిజికల్గా చాలా ఎక్కువ వర్క్ చేస్తుంటారు. మీకు వీలైనంత వరకు వర్క్ చేయడం కరెక్టే, కానీ ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద బిందెలు మోయడము, కింద నుంచి కొంతమంది స్టెప్స్ నుంచి పైకి తీసుకుపోవడం, ఈ పనులు మాత్రం ఖచ్చితంగా ఆపుకోవాలి. అలా చేస్తే కూడా తొందరగా డెలివరీ అయ్యే అవకాశము ఉంటుంది. ఇక ఆరోది ముఖ్యమైనది పూర్ న్యూట్రిషన్. మీరు సరిగ్గా తినకపోవడము, ప్రోటీన్ చాలా తక్కువ ఉండడము, ఐరన్ తక్కువగా ఉండడము, రెగ్యులర్గా ఆహారంలో అన్నీ ఉండేట్టుగా చూసుకోకుండా ఉండడము, ఇలాంటిది కనుక చేస్తే ఈ ప్లసెంటా లేదా మాయ బిడ్డకి ఏదైతే ఆహారాన్ని అందజేస్తుందో ఆ డెవలప్మెంట్ తగ్గిపోతుంది. దాంతో తొందరగా డెలివరీ అయిపోయే అవకాశం దీనివలన కూడా ఉంటుంది. ఇక ఏడోది ఏమంటే ప్రీవియస్ PretermDelivery అంటాం. మీకు ఇంతకుముందు డెలివరీలో ఇది రెండో కాన్పయి లేదా మూడో కాన్పయి, ఇంతకుముందు డెలివరీలో ఏదైనా మీకు నెలలు నిండకుండానే బిడ్డ పుట్టుంటే ఈసారి కూడా ఆ రిస్క్ ఉంటుంది. కాబట్టి అలా ఉన్న వాళ్ళు డాక్టర్ సలహాతో ముందుగానే జాగ్రత్తలు మీరు తీసుకుంటే ఈసారి ఫుల్ టర్మ్ బేబీ పుట్టే అవకాశం ఉంటుంది. ఇక లాస్ట్ది ఏంటంటే కొంతమందికి తొందరగా ఈ వాటర్ బ్యాగ్ అంటాం కదా, ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ లేకపోతే ఉమ్మనీరు కారిపోతూ ఉంటుంది. కొద్ది కొద్దిగా లీక్ అవుతుంటే వెంటనే అదేదో ఏం కాదు అనుకోకుండా వెంటనే మీరు డాక్టర్ను సంప్రదిస్తే కొద్దిగా ఉంటే దాన్ని ప్రొలాంగ్ చేసే అవకాశం ఉంటుంది. కానీ ఎక్కువ ఉమ్మనీరు పోతే వెంటనే డెలివరీ కూడా అయిపోతుంది. కాబట్టి అలాంటిది ఏదన్నా ఉంటే ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వెళ్ళాలి. ఇంకొక విషయం ఏంటంటే ఏదైనా స్మోకింగ్ కానీ, మీకు ఆల్కహాల్ అలవాటు ఉన్నా, లేకపోతే రక్తహీనత ఉన్నా, థైరాయిడ్ ప్రాబ్లంలో ఉన్నా కూడా ఈ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలా ఏవైనా ఉంటే అవి మానుకోవాలి. ఇంకేదైనా జబ్బులు ఉన్నా కూడా వెంటనే డాక్టర్ని సంప్రదించి మందులు సక్రమంగా వాడుకోవాలి. చెకప్స్ కూడా ఎక్కువసార్లు చేసుకుంటూ ఉండాలి. ఇలా చేసుకోవడం వలన రెగ్యులర్ చెకప్స్ చేసుకోవడం కావచ్చు, టైమ్లీ స్కాన్స్ కావచ్చు, మంచి ఆహారం తీసుకోవడం, స్ట్రెస్ తగ్గించుకోవడం, ఇవన్నీ కనుక చేస్తే ఇవి బేబీకి ప్రొటెక్షన్గా ఉంటాయి. మీ బిడ్డ ఆరోగ్యంగాను పూర్తి నెలలు నిండిన తర్వాత కూడా పుట్టే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.